దినవృత్తాంతాలు మొదటి అధ్యాయంలో చూసినట్లయితే ఇక్కడ సొలొమోను రాజుగా నియమింపబడటం, తన రాజ్యాన్ని తను స్వాధీనం చే- దావీదు తర్వాత తను ఏలుబాటు చేయటం స్టార్ట్ చేయటం మనం ఇక్కడ చూస్తున్నాం. సో ఇక్కడ దేవుని మందిరం కట్టించడానికి ఏదైతే దావీదుకి ఆలోచన కలిగిందో ఆ వాక్ సో దావీదు ఆ ఆలోచన కలిగి దేవునికి ఎలాగైనా ఆ మందిరం కట్టించాలని ఆ ఆలోచన కలిగి ఉన్నప్పుడు, సో దేవుడేమో నువ్వు అనేక యుద్ధాలు జరిగించావు, నీవు కాదు కానీ నీ కుమారుని నీ నుంచి నేను ఆశీర్వదించి నీ కుమారుని ఇచ్చి నీ కుమారుని ఆ మందిరం కట్టేలాగా నేను ఇస్తానని చెప్పి దేవుడు దావీదుకి వాగ్దానం ఇవ్వటం మనం చూస్తున్నాం. సో దేవుడు ఆ వాగ్దానం చేశాడు కాబట్టి నా కుమారుడు ఆ మందిరం కట్టిస్తాడని చెప్పి దావీదు ఎక్కడా నిర్లక్ష్యం ఉండకుండా సో తనకి సాధ్యమైనంత వరకు కావాల్సిన ప్రతిదీ దావీదే సమకూర్చడం మనం చూస్తున్నాం. తనకు కావాల్సిన బంగారం కానీ, కావాల్సిన సమస్త ఉపకరణాలు, కావాల్సిన వెండి, బంగారం, ఇనుము, కావాల్సిన ఎలా కట్టాలి అనే ప్రణాళికలు, ఆ ప్రతిమలు సమస్తమును కూడా దావీదు ఎక్కడ నిర్లక్ష్యం చేయకుండా నా నా కుమారుడు కట్టించుకుంటాడులే, దేవుడు నా కుమారుడు చేత కట్టిస్తాడు కాబట్టి అని చెప్పి ఎక్కడ నిర్లక్ష్యం లేకుండా దావీదు ద్వారా దావీదు తనకి తన వల్ల ఏం జరుగుతుందో అదంతా కూడా సిద్ధపాటు చేయటం మనం చూస్తున్నాం. ఇక్కడ సమో సొలొమోను తన దావీదు తర్వాత రాజు అయిన తర్వాత కూడా నా తండ్రి సమస్తము నాకు సిద్ధం సిద్ధం చేశాడు కాబట్టి నేను డైరెక్ట్గా కట్ ఆ మందిరం స్టార్ట్ చేస్తాను ఎక్కడ అనుకోకుండా తను రాజు అయిన వెంటనే మొదటిగా దేవుని దగ్గర విచారణ చేయటం మనం చూస్తాం. ఇక్కడ రెండో మూడో వచనం చూసినట్టు
సొలొమోను సహస్రాధిపతులకును శతాధిపతులకును న్యాయాధిపతులకును ఇశ్రాయేలీయుల పితరుల ఇండ్లకు పెద్దలైన వారికందరికీ అనగా ఇశ్రాయేలీయులందరికీ ఆజ్ఞ ఇయ్యగా, సమాజకులందరూ సొలొమోనుతో కూడా కలిసి గిబియోనునందుండు బలిపీఠమునొద్దకు పోయిరి. దావీదు దేవుని మందసమును కిర్యత్యారీము నుండి తెప్పించి యెరూషలేమునందు దాని కొరకు గుడారము చేసి తాను సిద్ధపరిచిన స్థలమున ఉంచెను. హూరు కుమారుడైన ఊరికి పుట్టిన బెసలేలు చేసిన ఇత్తడి బలిపీఠము అక్కడ యెహోవా నివాస స్థలం ఎదుట ఉండగా సొలొమోను సమాజపు వారును దాని వద్ద విచారణ చేసెను. సమాజపు గుడారము ముందర యెహోవా సన్నిధి నుండి ఇత్తడి బలిపీఠమునొద్దకు సొలొమోను పోయి దాని మీద వెయ్యి దహన బలులు అర్పించెను.
సొలొమోను కూడా దేవుడు ఆల్రెడీ నాకు వాగ్దానం ఇచ్చాడు, నా ద్వారా మందిరం కట్టిస్తాడని చెప్పి తను కూడా ఎక్కడ నిర్లక్ష్యం చేయకుండా మొదటిగా దేవుని చెంతకొచ్చి దేవుణ్ణి విచారణ చేయటం మనం చూస్తున్నాం. సో తన సొంత ఆలోచన కాదు, తనకున్న జ్ఞానం కాదు, కానీ మొదటి దేవుడు ఎలా కట్టించాలి, దేవుడి మాటను పొందుకోవడం కోసం సో తన రాజ్యంలో ఉన్న శతాధిపతులను, న్యాయాధిపతులను సమస్తం రాజ్యాన్ని సమకూర్చుకొని దేవుని మందసాన్ని దగ్గరికి వెళ్ళి కూడా దేవుడు మందసం దగ్గర విచారణ చేయడం మనం ఇక్కడ చూస్తున్నాం. అలాగే దాంతోపాటు ఆరో వచనం చూసినప్పుడు బలులను కూడా బలులు సంసం గుడారం ముందర యెహోవా సన్నిధి నందు.
సమాజపు గుడారము ముందర యెహోవా ఇత్తడి బలిపీఠమునొద్దకు సొలొమోను పోయి దాని మీద వెయ్యి దహన బలులను అర్పించెను.
సో రెండోదిగా మనం చూసినప్పుడు దహన బలులు అర్పించడం మనం చూస్తున్నాం. సో అలాగే ఏడవ ఏడవ వచనం చూసినప్పుడు
ఆ రాత్రి యందు దేవుడు సొలొమోనునకు ప్రత్యక్షమై, నేను నీకు ఏమి ఇయ్యగోరుదువో దాని అడుగుమని సెలవీయగా, సొలొమోను దేవునితో ఈలాగు మనవి చేసెను: నీవు నా తండ్రి అయిన దావీదు యెడల బహుగా కృపచూపి అతని స్థానమందు నన్ను రాజుగా నియమించి ఉన్నావు గనుక, దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు చేసిన వాగ్దానమును స్థిరపరచుము. నేల ధూళి అంత విస్తారమైన జనుల మీద నీవు నన్ను రాజుగా నియమించి ఉన్నావు. నీ ఈ నీ గొప్ప జనమునకు న్యాయము తీర్చ శక్తి గలవాడెవడు? నేను ఈ జనుల మధ్యను ఉండి కార్యములను చక్కబెట్టునట్లు తగిన జ్ఞానమును తెలివి తెలివిని నాకు దయచేయుము.
సో దేవుడు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చుకోవడం కోసం మొదటిగా తను విచారణ చేయడం మనం చూస్తున్నాం. తర్వాత తను ఆ బలులను అర్పించడం, మూడోదిగా ఆ మందిరానికి కానీ తను దేవుడికి తను ఇచ్చిన రాజ్యాన్ని పరిపాలించడానికి జ్ఞానముని అడగటం మనం చూస్తున్నాం. సో ఒక వాగ్దానం దేవుడు ఆల్రెడీ ఇచ్చేసాడని ఎక్కడ సొలొమోను నిర్లక్ష్యం లేకుండా తను దాన్ని ఎలా స్వతంత్రించుకోవాలి, దాన్ని ఎలా స్థిరపరచుకోవాలి అనే విషయంలో దేవుని చెంత విచారణ చేయటం, ఆ తర్వాత తను ఏం చేయగలిగానని చెప్పి బలులు అర్పించడం, తనకున్నది కృతజ్ఞతగా దేవుడు కార్యం చేయకముందే మందిరం కట్టించకముందే దేవుడికి కృతజ్ఞతగా ఆ బలులను అర్పించడం, అలాగే ఆ వాగ్దానం దేవుడు ఏదైతే అనుకున్నాడో ఆ ప్రణాళిక అంతా మంచిగా జరగటానికి అనుకున్నది అనుకుంటుందో దేవుడి చిత్తం ప్రకారం జరిగించడానికి ఆ జ్ఞానంని సొలొమోను అడగటం మనం చూస్తున్నాం. మనం యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనం.
మీరు ఆశించుచున్నారు గాని మీకు దొరుకుటలేదు.
మీరు ఆశించుచున్నారు గాని
నరహత్య చేయుదురు, మత్సరపడుదురు గాని సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు గాని దేవుని అడుగనందున మీకేమీయూ దొరకదు. మీరడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీయూ దొరకుటలేదు.
సొలొమోను కూడా ఎక్కడా తన సొంత ఉద్దేశం కాకుండా మొదటిగా దేవుని తనకి ఏదైతే తన ఎడల ప్రణాళిక కలిగి ఉన్నాడో ఆ మందిరం కట్టించాలి అనే ప్రణాళిక కోసం తను దేవుని చెంత విచారణ చేయటం కానీ, ఆ బలులు అర్పించడం కానీ, ఆ జ్ఞానం కోసం దేవుని అడగటం కానీ మనం చూస్తున్నాం. సో దానివల్లే దేవుడు ఇంప్రెస్ అయ్యి తను ఏవైతే అడగకపోయినానో కూడా ఇక్కడ పదకొండవ వచనం చూస్తున్నాం, పన్నెండవ వచనం చూస్తున్నాం.
కాబట్టి జ్ఞానమును తెలివియు నీకియ్యబడును, నీ కన్నా ముందుగానున్న రాజులకైనను నీ తరువాత వచ్చు రాజులకైనను కలుగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చెదను అని చెప్పెను. పిమ్మట సొలొమోను గిబియోనులో నుండు సమాజపు గుడారము ఎదుటనున్న బలిపీఠమును విడచి యెరూషలేమునకు వచ్చి ఇశ్రాయేలీయులను ఏలుచుండెను.
సో దేవుడికి నచ్చినట్టుగా తను ప్రార్థన చేసి తను ఆ వాగ్దానాన్ని నెరవేర్చడం కోసం తను ప్రయాసపడినప్పుడు దేవుడు ఆ జ్ఞానాన్ని, సొలొమోను ఆ జ్ఞానాన్ని అడిగినప్పుడు ఆ జ్ఞానమునే కాకుండా ఐశ్వర్యాన్ని, సొమ్ములను, ఆ ఘనతను సొలొమోనికి ఇవ్వటం మనం చూస్తున్నాం. లాస్ట్ వీక్ మనం చదువుకున్నప్పుడు దావీదు తనకు కలిగి ఉన్నదంతా కూడా తన సొంతది బంగారం ఏదైతే కొల్లబెట్టిన సొమ్ము దేవుడికి తన ప్రతిష్ఠ చేసింది కాకుండా తన సొంత బంగారాన్ని కూడా దేవుడు దేవునికి దావీదు ఎలా ప్రతిష్ఠించాడో అది తను కలిగి ఉన్నదంతా కూడా దేవునికి సమర్పించడం చూసాం. సో ఏదైతే దావీదు చేశాడో దానికి ప్రతిఫలంగా ఆశీర్వాదం సొలొమోను పొందుకోవడం మనం ఇక్కడ చూస్తున్నాం అన్నమాట. సో మనం హిస్టరీలో ఎప్పుడూ చూడనంతగా సొలొమోను ఇప్పటికి కూడా వరల్డ్లో కూడా అత్యంతమైన ధనవంతుడిగా రాజుల్లో ఒకడుగా మనం చెప్పుకుంటున్నాం. సో ఆ ఆశీర్వాదం అంతా కూడా ఏదైతే ప్రయాస అంతా కూడా మనం దావీదు దగ్గర చూస్తాం. తను పడిన శ్రమలు కానీ కష్టాలు కానీ దేవుడికి తను ఎలాగ ఇష్టానుసారుడిగా హృదయానుసారుడిగా ఉన్నాడు. సో ఆ ఆశీర్వాదం అంతా కూడా సొలొమోను అనుభవించడం మనం చూస్తున్నాం. సో తన రాజ్యం అంత కాలంలో ఏ యుద్ధం కానీ తనకి ఏ శత్రువు వల్ల కానీ ఎక్కడా తను ఒక బాధ కూడా పడకుండా అంతా కూడా ఆ నలభై సంవత్సరాలు కూడా ఆ దేవుని మందిరం కట్టించడానికి కానీ, తన రాజ్యాన్ని స్థిరపరచుకోవడానికి కానీ, తన కోటలు కానీ అవన్నీ కట్టించుకున్న కట్టించుకుంటూ ఏ యొక్క శ్రమ కానీ ఇబ్బంది కానీ పడకుండా సం సొలొమోను మనం పరిపాలన చేయడం మనం చూస్తున్నాం. అలానే మత్తయి సువార్త ఏడు ఏడో అధ్యాయం ఏడో వచనం.
అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన యెడల వానికి రాతినిచ్చినా, చేపను అడిగిన యెడల పామునిచ్చినా, మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. కావున మనుష్యుడు మనుష్యులు ఏమి మీకు ఏమి చేయవలెనని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి. ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది.
సొలొమోను ఎలా అయితే మరి దేవుడిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడం కోసం ఇవన్నీ కూడా దేవుని దేవుడు వాగ్దానం చేసాడులో ఇచ్చేస్తాడని అనుకోకుండా విచారణ చేయడమే కానీ, దానికి కావాల్సిన బలులు అర్పించడమే కానీ, ఏ ఎప్పుడైతే దేవుడు నీకేం కావాలని అడిగినప్పుడు ఆ వాగ్దానం పొందుకోవడానికి దానికి ప్రణాళిక అంతా జరిగించడానికి తెలివిని అడిగినట్లుగా మనం కూడా ఈ దినాల్లో మనం ఉన్నప్పుడు మనకిచ్చిన ఈ వాగ్దానాలు ఏవైతే మనం పొందుకుని ఉన్నామో ఆ వాగ్దానాలు వాటిని నెరవేర్చుకోవడం కోసం దేవుని చెంత ఎల్లప్పుడూ ప్రతిరోజు విచారణ చేయడం, అలాగే దేవుడు ఆ వాగ్దానం నెరవేర్చక ముందే కృతజ్ఞత కలిగి అది మనకు నెరవేరుస్తాడని దేవుడికి బలి అర్పించడం, అలాగే ఆ వాగ్దానం నెరవేర్చుకోవడం కోసం ఎలా మనం దాన్ని స్వతంత్రించుకోవాలని దేవుడిని అడగటం నేర్చుకున్నప్పుడు దేవుడు మనకి అడిగిన దానికంటే అత్యధికంగా దయచేసే దేవుడుగా మన దేవుడు మనకున్నాడు. సో ఇక్కడ ఏడో ఈ మత్తయి సువార్తలు చూసినప్పుడు కూడా అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని ప్రతివాడును అడిగి ప్రతివాడును పొందును, వెతుకు వారికి దొరుకును, తట్టువానికి తీయబడును.
అడుగు ప్రతివాడు
సో మనందరం ఎప్పుడైతే ఆశ కలిగి దేవుడు వాగ్దానం నెరవేర్చడం కోసం అడుగుతామో దాన్ని మనం పొందుకోగలుగుతాం. ఇందాక యాకోబు పత్రిక చూసినప్పుడు మీరు అడుగుచున్నారు కానీ పొందుకోలేకపోతున్నాం అని చెప్తున్నారు. ఆశిస్తున్నాం కానీ మనం పొందుకోలేకపోతున్నాం అని దేవుడు సెలవు ఇక్కడ ఆ మాట ద్వారా సెలవిస్తున్నాడు. సో మన ఆశ ఏమి ఉండాలంటే దేవుని గురించి మన ఆశ అయినప్పుడు దేవుడు మనకి అడిగిన ప్రతిదాన్ని ఇస్తాడు. అలాగే మనం అడగని వాటిని కూడా మనల్ని హెచ్చించడానికి మనం దేవుని కోసం ఆశ కలిగి ఉన్నాం కాబట్టి దేవుడు మన కొరకు ఆశ కలిగి ఉండి మనం అడగని ఐశ్వర్యాన్నైనను ఆ ఘనతనైనను మనల్ని మనం తగ్గించుకొని దేవుని కోసం మనం దేవుని మహిమపరచాలని చూసినప్పుడు దేవుడు మనల్ని హెచ్చించడం దా సొలొమోన్ సొలొమోన్ విషయంలో ఎలా అయితే మనం చూసామో అలాగే మన విషయంలో కూడా ఈ దినాల్లో మనం దేవుని కోసం ప్రయాసపడినప్పుడు, దేవుని కొరకు మనం ఏం చేయాలని ఆశ కలిగి ఉన్నప్పుడు దేవుడు మన ఆశలను తీర్చి మనల్ని హెచ్చించే విధంగా దేవుడు మనల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.
అలాగే ఇక్కడ పద్నాలుగో వచనం చూసినప్పుడు కాదు, రెండో దినవృత్తాంతం మొదటి అధ్యాయం
సొలొమోను రథములను గుర్రపు రౌతులను సమకూర్చెను. వెయ్యిన్ని నాలుగు వందల రథములను పన్నెండు వేల గుర్రపు రౌతులను.
తొమ్మిదో తొమ్మిదో వచనం.
దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు చేసిన వాగ్దానమును స్థిరపరచుము. నేల ధూళి అంత విస్తారమైన జనుల మీద నీవు నన్ను రాజుగా నియమించి ఉన్నావు. ఈ నీ గొప్ప జనమునకు న్యాయము తీర్చ శక్తి గలవాడెవడు? నేను ఈ జనుల మధ్యను ఉండి కార్యములను చక్కపెట్టునట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయుము.
సామెతల గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదో వచనం.
తొమ్మిది.
తొమ్మిదో అధ్యాయం పదో వచనం.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము.
యెహోవా
పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారం. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికమగును.
చాలు. మొదటిగా ఆ మాటల్లో చెప్పినప్పుడు మనం ఇక్కడ చూస్తాం, దావీదుకి నా తండ్రి అయిన దావీదుకి నువ్వు ఎలా కృప చూపించావో, నా తండ్రి అయిన దావీదుకి నువ్వు ఎలా తోడే ఉండి నడిపించావో, అదే కృపను అదే ఆశీర్వాదాన్ని నా పట్ల కూడా నెరవేర్చని సొలొమోను అడగటం మనం చూస్తాం. సో తన అనుభవం పూర్వకంగా అవన్నీ తెలుసుకోకపోయినాను దావీదు జీవితంలో అవన్నీ జరగటం సొలొమోను దగ్గరుండి చూసి ఉండొచ్చు. సో వాటి వలన ఇక్కడ ఆ అనుభవం వల్ల రాయటం మనం ఇక్కడ చూస్తాం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానముకు మూలము, పరిశుద్ధ దేవుని గురించి తెలివి విచారించుట వివేచనకు ఆధారం.
వివేచనకు
సో ఇండైరెక్ట్ గా దేవుడు నీ ఆజ్ఞలను అనుసరించటానికి నాకు సహాయం చేయి, అలాగే నీ యందు తెలివి కలిగి ఉండటానికి, నీ యందు భయభక్తులు కలిగి ఉండటానికి నాకు సహాయం చేయని ఇక్కడ ఈ మొదటి అధ్యాయంలో అడిగినట్టుగా మనం చూడొచ్చు. సో ఎప్పుడైతే మనం దేవుడి ఆజ్ఞలు అనుసరించడానికి, దేవుని యందు ఆసక్తి కలిగి ఉండటానికి, దేవుని తెలుసుకోవటానికి మనం ఆసక్తి కలిగి ఉంటామో, దేవుడు మనకి ఏదైతే ఆ వాగ్దానాలని మనకి అందించాడో ఆ వాగ్దానాలను మనం పొందుకోవడానికి కానీ అవి మన ఎడలను మనం నెరవేర్చుకోవటానికి ఎప్పుడైతే మనం ప్రయాసపడతామో, సో దేవుడు మనకి వాటితో పాటు ఆ ఐశ్వర్యమును ఏవైతే మనం ఆశించకపోయినానో ఆ ఘనతను దేవుడు మనకిచ్చి మన ద్వారా మహిమ పొందుకోవటం, దేవుడే సమస్త మహిమ పొందుకుంటాడు. సో సొలొమోనుకి ఆ దినాల్లో ఎంతో మంది రాజులు, జ్ఞానులు సర్వ దేశం నుంచి ఎంతో దూరం నుంచి ఒక్కసారి సొలొమోను చూడటానికి, ఆయన మాటను కొద్దిసేపైనా వింటాకి నలుమూల నుంచి దేవుడు సొలొమోను దగ్గర రావటం మనం చూస్తున్నాం. సో ఎంతో ఘనత, ఎంతో పేరు సొలొమోను పొందుకోవటం మనం చూస్తున్నాం. సో తను ఏదైతే దేవుడి పట్ల ఆశ కలిగి అది తను నెరవేర్చుకున్నాడో, ఆ ఘనతను పొందుకున్నాడో, మనం కూడా దేవుడి పట్ల ఆశ కలిగి ఆ వాగ్దాన్ని నెరవేర్చుకొని దేవుడు ఉన్నతమైన ప్రణాళిక మన పట్ల జరిగించుకొని ఆ, సొలొమోను పొందుకున్న ఘనతను, అలాగే దావీదు పొందుకున్న ఆత్మీయ ఘనతను కూడా మనం పొందుకోవాలని ఈ చిన్న మాటలు నేను చెప్తూ దేవుడి చిన్న మాటలు దీవించున్నాను.
ఆమేన్.